Hello guys, welcome to our channel. బయట వర్షం పడుతుంది, వేడి వేడిగా పకోడీ, మిర్చి బజ్జీ ఇలాంటి snacks తినాలని ఎవరికి ఉండదు. మాకు కూడా అలానే తినాలనిపించింది. సరే ఆర్డర్ చేసుకుందామంటే ఆర్డర్ చేసుకుంటే అది రావడానికి ఈ వర్షంలో వన్ అవర్ అయినా పక్కా టైం పడుతుంది. ఈ వన్ అవర్లోనే మనం మేక్ చేసుకునే ఏదైనా ఐటెం ఉందా అని చెప్పి అనుకుంటుంటే సో అల్టిమేట్లీ పకోడీ లాంటిదే కావాలి. ఆ పకోడీలో కూడా మా ఇద్దరికీ కూడా కార్న్ అంటే చాలా ఇష్టం. సో దాన్ని యాడ్ చేసి కార్న్ ఆనియన్ పకోడా చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను నేను. పకోడీకి కావాల్సిన మిక్స్ చేసుకునే ముందు ఆయిల్ హీట్ అవ్వాలి కాబట్టి ముందుగా ఆయిల్ పెట్టేశాను. మరి ఏమేమి యూజ్ చేస్తున్నాను?
కార్న్,
సో కార్న్,
ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, శనగపిండి. సో దీనికి కొంచెం మనకి జీరా పౌడర్ కావాలి. సో జీరా పౌడర్ కూడా నేను ఇప్పుడు పట్టేద్దామని రెడీగా ఉన్నాను. సో కొంచెం ఓమా అనమాట. సో మనకి ఏమంటారు, గ్యాస్ వస్తుంది కదా ఎక్కువ శనగపిండి తింటే గ్యాస్ వస్తుంది కాబట్టి, సో అది రాకుండా ఉండడం కోసం కొంచెం ఓమా యూస్ చేస్తాము. సో చూద్దాం నేను ఎలా మేక్ చేస్తాను.
జీరా పౌడర్ చేసి వేసుకోవాలి. అండ్ దీంట్లోనే ఓమా, ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ పకోడీలకి కావాల్సిన టెక్స్చర్ కోసం శనగపిండిలో కొంచెం వాటర్ వేసుకొని బాల్స్ లాగా వచ్చేలాగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇంకేంటి, వేడి వేడిగా పకోడీ ఆయిల్లో వేసుకొని బ్రౌన్ కలర్ రాగానే దించేయడమే. సో వేడి వేడి పకోడీకి చక్కటి కాంబినేషన్ టీ. Let's try. వర్షాకాలంలో మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. So please do share, subscribe and support me.